గీడేమైందా సీతక్క బాధ? నా ఫోటోలు మార్ఫింగ్, మానసిక వేదనకు గురై ఇబ్బందులు ఎదుర్కొన్న కుటుంబాలను బజార్కిస్తున్న సోషల్ మీడియా, అన్న చెల్లెలను తప్పుగా చూపుతున్నారు, కట్టడి అవసరం, మంత్రి సీతక్క. మొన్న సీతక్క మీద మార్ఫింగ్ చేసిన దుర్మార్గులు ఎవడో ఏఐ వల్లనే, ఈ ఏఐ వల్లనే జరిగింది ఆ దారుణం. ఇక మనం చెప్పకూడదు నోటితోటి, కానీ సీతక్క ఫోటోను పెట్టి ఇంకా వేరే వ్యక్తుల ఫోటోలను పెట్టి ఇట్లా ఇద్దరు డ్యాన్స్ వేసినట్టు ఇక రకరకాల కథలు పడ్డారు వాళ్ళు, ఆ మార్ఫింగ్ దరిద్రులు. కాబట్టి సీతక్క వేదనలో అర్థం ఉన్నది. సీతక్క మరి ఈ ఏఐని మళ్ళీ స్కూళ్ళల్లో పెడతా అంటారు కదా మీ సారు revanth reddy గారు. అసలే చిల్లర పోరగాళ్ళు ఉంటారు మనకు గ్రామాలల్లో. ఆ ఏఐ వానికి ఎడిటింగ్ తెలిసిందంటే ఘోరాలు. ఇక ఆ పక్కింటి పోరి వీని చూడలేదనుకో, ఆ పక్కింటోని బొమ్మ చేస్తాడు, దీనికి దానికి అటాచ్ చేసా ఇక మీ బిడ్డకి ఇట్లా తిరుగుతుందని చూపించేటోళ్ళు కూడా ఉన్నారు దరిద్రులు. మస్తు మంది దరిద్రులు ఉన్నారు. అక్కల విలువ, చెల్లెళ్ళ విలువ, పిల్లల విలువ, అమ్మల విలువలు తెలియని దరిద్రులు చాలామంది ఉన్నారు మన సమాజంలో, మూర్ఖులు ఉన్నారు. కాబట్టి ఏఐ అనేది అయితే నేను సమర్థిస్తలేనా, మీరు అందరు ఇక ఏం జరిగింది తెలుసు, నేను ఒక వీడియో భలే ఉంది వీడియో, దీన్ని నేను సేవ్ చేసినా, అరే సేవ్ చేయలే. ఈ ఏఐ రోబో తీసుకొని వస్తా అంటే అది ఈ వ్యక్తి ఇక్కడ కట్టె పట్టుకుంటాడు, అయితే ఇదే చేయికి దెబ్బ దాకుంటుంది, ఈ ఏఐ రోబో అని తీసుకొని వస్తా అంటది, రెండు జరుతుంది. ఎందుకు జరిచినావు అంటే దెబ్బ తాకిన చేయితోటి పట్టుకొని వస్తాను, ఇటు పట్టుకోవాలి కట్టె అంటది. అవి అట్లా కూడా దాడులు చేస్తారు తప్పు జరిగితే. కాబట్టి పాపం మరి సీతక్క గారు, సీతక్క లాంటి అక్కలు మనకు లేరా దరిద్రులారా? సీతక్క మన మంత్రి గారు గౌరవించుకోవాలి, కానీ ఆమె మీద ఏఐ వీడియో రెడీ చేసి ఆమె మీద అసభ్యంగా పోస్టులు చేయడం ఏంది? ఒక స్త్రీ కదా, ఎంత మానసిక వేదన ఉంటుంది, పైగా రాష్ట్ర మంత్రి. ఆ హ్యాండిల్స్ని పట్టుకోవాలి, ఎవడైతే తయారు చేసిండో ఆ హ్యాండిల్స్ని పట్టుకోవాలి. సీతక్క వీడు చింతపండు నవీన్ గాడే ఉంటాడు ఇటువంటి వాడు. 100% నాకు వాని మీదనే అనుమానం అక్క, ఎందుకంటే నా వీడియోని కూడా వాడు గట్లనే మార్ఫింగ్ చేసిండు. నా వీడియోని కూడా మార్ఫింగ్ చేసి వాని ఇష్టానుసారంగా వానికి సంబంధించిన గ్రూపులలో వదులుతున్నాడు. కాబట్టి సీతక్క మీద ఎవరైతే ఈ దరిద్రులు ఉన్నారో అది మానుకోర్రి. ఇగో ఇక్కడనే పెట్టిండుగా సర్కార్ బడుల్లో ఏఐ బేస్డ్ ఎడ్యుకేషన్ అట. వద్దురా అయ్యా, పోరగాళ్ళకు తెలియదు, రకరకాల కథలు పడతారు. ఈ ఏఐ వల్ల దరిద్రం కప్పించి మంచి లేదు. చెప్తా అంటే మీరేమో ఇంటలేరు. ఈ ఏఐ ఏఐ అని వాడు చేయనోడు, వాడు చిన్న చిన్న కళ్ళు వేసుకొని వాడేమో తయారు చేసి విడిచిపెట్టిండ్రు. దీనివల్ల అత్యంత ప్రమాదం ఉన్నది మనకు, మీకేమో అర్థమై పాడైతలేదు.